హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? సాధారణంగా అమ్మాయిలు ఎలాంటి అబ్బాయిలను ఇష్టపడతారనే దానికి చాలానే సమాధానాలు ఉన్నాయి. ప్రతి అమ్మాయికి తన మనస్తత్వాన్ని బట్టి అభిరుచులు ఉంటాయి. అందరి అమ్మాయిలకు కామన్గా ఉండే కొన్ని విషయాల గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. ప్రకృతి నియమం ప్రకారం అమ్మాయిలు అబ్బాయిల మధ్య ప్రేమ సహజం. ప్రేమ అనేది సృష్టిలో ఒక భాగం. అది లేకపోతే ఇద్దరి మధ్య ఆకర్షణ ఉండదు. ఆకర్షణ లేకపోతే సంతాన ఉత్పత్తి జరగదు. దీనివల్ల సృష్టి ఆగిపోతుంది. అయితే ఈ రోజుల్లో అమ్మాయిలకు మంచి డిమాండ్ పెరిగింది. దీంతో పెళ్లి కాని ప్రసాదులు ఎక్కువగా కనిపిస్తున్నారు. ఇంట్లో కుదుర్చుకున్న సంబంధాలే చేసుకుందామన్నా, లవ్ మ్యారేజ్ చేసుకుందామన్నా యువతులు దొరకడం లేదు. దీంతో ఏం చేయాలో అర్థం కాని పరిస్థితుల్లో యువకులు ఉన్నారు. కాలంతో పాటు అమ్మాయిల అభిరుచులు మారిపోయాయి. ఒకప్పుడు ఇంట్లో చూసిన సంబంధాన్ని ఎలాంటి షరతులు లేకుండా చేసుకునేవారు అమ్మాయిలు. కానీ ఇప్పుడు పరిస్థితులు మారిపోయాయి. వారు వంటగది నుంచి బయటకు వచ్చి అంతరిక్షంలోకి వెళ్ళే స్థాయికి ఎదిగిపోయారు అమ్మాయిలు. ఈ నేపథ్యంలోనే తమ పార్ట్నర్ని ఎంచుకునే స్వతంత్రం వారికి పెరిగింది. ఒకప్పుడు పెళ్లి చేసుకోవాలంటే అబ్బాయిలు కండిషన్ పెట్టేవారు. కానీ అది ఇప్పుడు రివర్స్ అయ్యింది. అమ్మాయిలు షరతు పెడుతున్నారు. ఇలాంటి వ్యక్తే కావాలంటూ ఇంట్లో చెప్పి మరీ అబ్బాయి కోసం వెతుకుతున్నారు. అయితే అందరు అమ్మాయిలు కొన్ని కామన్గా ఉండే కొన్ని విషయాల గురించి తెలుసుకుందాం. మంచి ఉద్యోగం, జీతం ఉన్న వ్యక్తులనే అమ్మాయిలు ఇష్టపడుతున్నారు. వీటితో పాటు తమకు స్వతంత్రం ఇచ్చే భర్త కావాలంటున్నారు. తమపై తమకు నమ్మకం ఉండటం, భార్యపై నమ్మకం ఉంచడం, ఈగో లేకుండా ఉండటం, ఇతరులను గౌరవించే స్వభావం ఉండాలంటున్నారు అమ్మాయిలు. ఎప్పుడు నవ్వుతూ ఉండడం, జీవితాన్ని సరదాగా తీసుకొని తమను సంతోషంగా చూసుకునే అబ్బాయిలు కావాలంటున్నారు అమ్మాయిలు. ఇంటి పనులు పంచుకోవడం, ఇంటి నిర్వహణలో బాధ్యతగా ఉండే భర్తనే కోరుకుంటున్నారు అమ్మాయిలు. అలాగే అత్తమామలను గౌరవించడం, ఇతరుల పట్ల దయ, కరుణ కలిగి ఉండే అబ్బాయిలను హృదయాలు గెలుచుకుంటున్నారని చెబుతున్నారు. మాటపై నిలబడడం, భార్యకు సమయం కేటాయించడం, ఆర్థిక క్రమశిక్షణ, ఇతరులపై ఆధారపడకుండా స్వతంత్రంగా వ్యవహరించే అబ్బాయిలు నచ్చుతారంట అమ్మాయిలకు. అలాగే భావాలను స్పష్టంగా వ్యక్తపరచడం, భార్య మాట్లాడేటప్పుడు చిరాకు పడకుండా తీసిపారేయకుండా మర్యాద ఇచ్చే భర్తలు కావాలంటున్నారు. అయితే అమ్మాయిలను ఆకర్షించేందుకు నటించే వ్యక్తులు మాత్రం అసలు నచ్చరని అమ్మాయిలు చెబుతున్నారు. ఇలాంటి లక్షణాలు సహజంగా ఉన్న యువతలనే అమ్మాయిలు ఇష్టపడుతున్నారు అంటున్నారు. యువతి యువకులు ఒకరినొకరు ఆకర్షించుకునేందుకు ఇతరులకు నచ్చని విధంగా నటిస్తే మాత్రం భవిష్యత్తులో తిప్పలు తప్పవు. అందుకే తమకు నచ్చి అర్థం చేసుకునే పార్ట్నర్ని ఎంపిక చేసుకోవడం మంచిదంట. ఇలాంటి విషయాలు జాగ్రత్త పాటిస్తూ తమ భాగస్వాములు ఎంచుకుంటున్నారు అమ్మాయిలు. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి విషయంతో మళ్ళీ కలుద్దాం. జై హింద్.